Welcome to Bhakthi nine channel. Sankranti అంటే ఏమిటి? పండగ విశిష్టత ఏంటి? దేశంలో ఎలా జరుపుకుంటారు? makarasankranthi లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండుగల్లో అత్యంత ప్రాముఖ్యమైన పండుగగా నిలిచింది. సంక్రాంతి పండుగనే దేశంలో చాలా వైభవంగా జరుపుకుంటారు. మన దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి సమయం కేవలం పండగలా మాత్రమే చూడము. అంతేకాదు, సూర్యుడి మార్పును కూడా ఈ పండుగ సూచిస్తుంది. సంక్రాంతి పండుగను కొన్ని రాష్ట్రాల్లో మాఘి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ సూర్య భగవానుడికి అంకితం అని చెబుతుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది జనవరి మాసంలో జరుగుతుంది. సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి పద్నాలుగవ తేదీ జరుగుతుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే జనవరి పదిహేనవ తేదీన జరుపుకుంటారు. సంక్రాంతిని ఉత్తరాయణగా కూడా పిలుస్తారు. ఎందుకంటే makarasankranthi రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు పయనిస్తాడని చెబుతారు. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలు నిర్వహిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటారు. ఉత్తర భారతంలో నివసించే హిందువులు, సిక్కులు సంక్రాంతి పండుగను మాఘి అని పిలుస్తారు. ఆ తర్వాత ఆ తర్వాత లోహ్రీ జరుపుతారు. గోవా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మకర సంక్రాంతిగా పిలుస్తారు. మధ్య భారతదేశంలో సుఖరాత్ అని, అస్సాంలో మగ్ బిహు అని, తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు. గుజరాత్ లో గాలిపటాలను ఎగురవేస్తారు. ఇక సంక్రాంతి రోజున భక్తులు గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి లాంటి పవిత్ర నదుల్లో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. ఇలా పుణ్య స్నానాలు ఆచరిస్తే వారు చేసిన పాపాలు కడిగివేయబడతాయని విశ్వసిస్తారు. ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఈ సంక్రాంతి రోజున నిర్వహిస్తారు. పన్నెండు ఏళ్లకు ఓసారి makarasankranthi రోజున కుంభమేళా కూడా జరుగుతుంది. బెల్లం లడ్డూలను తయారు చేసి ఇరుగు పొరుగు వారికి పంచుతారు. విభేదాలు ఉన్నప్పటికీ అంతా కలిసే ఉండాలి, సామరస్యతతో మెలగాలని సూచిస్తుంది. హిందువుల నమ్మకం ప్రకారం makarasankranthi రోజున ఎవరైనా మరణిస్తే వారికి పునర్జన్మ ఉండదని, నేరుగా స్వర్గానికే వెళతారని చెబుతారు.